ఈ రోజున క్రైస్తవంలో అంతరించిపోతున్న ఒక కళ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. దాని పేరు mentoring. ఉదాహరణకు చూస్తే మార్క్ జుకర్బర్గ్ కానీ బిల్ గేట్స్ కానీ ఎందుకు చాలా సక్సెస్ఫుల్ పీపుల్ అయ్యారు అంటే దాని వెనకాల వారి జీవితాల్లో కొంతమంది మెంటర్స్ ఉండడాన్ని బట్టి వాళ్ళు సక్సెస్ఫుల్ పీపుల్ అయ్యారనమాట. బైబిల్లో కనుక చూసుకుంటే హాఫ్ ఆఫ్ the characters అన్నీ mentoring తో ముడిపడి ఉంటాయి. ఎందుకంటే యూజువల్గా మనం ఎప్పుడైనా కలిసినప్పుడు మాట్లాడేటప్పుడు మన సంభాషణలు ఎలా ఉంటాయంటే ఎక్కడ ఏం ఫుడ్ బాగుండిద్ది, ఏం కొనుక్కోవాలి, ఏం తినాలి, వీటి గురించి డిస్కస్ చేస్తాం. బట్ సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడు కూడా they talk about ideas, they share about ideas. క్రైస్తవంలో ఈ రోజున అంతరించిపోతున్న కళని నేను ఎందుకంటున్నానంటే ఈ రోజున మెంటర్ చేసేవాళ్ళు ఎవరు లేరు, mentoring చేయించుకునే వాళ్ళు అసలే లేరు. అంటే ఎవరు ఇష్టపడలేదన్నమాట. కాబట్టి ఆ mentoring ఏంటి, దానిలో ఉన్న అమూల్యమైన విషయాలు ఏంటి, నేను రాబోయే రోజుల్లో మీతో షేర్ చేస్తాను.